క్రూర సాంగత్య ఫలాన్ని గురించి కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. క్రూర మనస్కులౌ పతుల గొల్చి వసించిన మంచివారికిన్ వారి గుణంబు పట్టి చెడు వర్తన వాటిలు మాధవీ జలోదర గౌతమీ మహముఖ మహానదులంబుది కూడినంతనే క్షారము చందవే మొదలి కట్టడిలన్నీయు తప్పి భాస్కరా. భాస్కరా, క్రూరులైన అధిపతులకు సేవ చేస్తూ ఉన్న మంచి మనుష్యులు కూడా క్రూరగుణాలే అలవడి దుష్ప్రవర్తనలు అవుతారు. ఇందులో కొంచెము కూడా సందేహము లేదు. మధురమైన జలాలను ఇస్తూ ప్రవహించే గోదావరి మొదలైన నదులన్నీ సముద్రుణ్ణి చేరగానే తమకు మొదట ఉన్న సారళ్యాన్ని మాధుర్యాన్ని విడిచి సముద్ర జలగుణమైన ఉప్పదనాన్నే పొందడం లేదా? కావున మంచివారు ఎప్పుడూ కూడా క్రూరులైన అధిపతులను సేవిస్తూ వారి దగ్గర ఉండడము కానీ, క్రూరులైన వారితో స్నేహము చేయడము కానీ చేయరాదు అనే విషయాన్ని ఈ కవి చక్కగా ఉద్బోధించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.